హాయ్ ఫ్రెండ్స్, నేను మల్లేశ్వరి, smj cookery vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో dryfish తెచ్చుకున్నప్పుడు ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది. ధవళేశ్వరం వెళ్తున్నాము, ఎలాగో వెళ్తున్నాం కదా అనేసి dryfish కూడా తెచ్చుకుందామని అనుకున్నాము. 5:30కి స్టార్ట్ అయ్యాము. morningview చాలా ప్లెజెంట్గా అనిపించింది. ధవళేశ్వరం వెళ్ళే రూట్లో ట్రాఫిక్ కూడా ఏం లేదు. ధవళేశ్వరం ఎంటర్ అయిన వెంటనే మనకి సర్ ఆర్థర్ కాటన్ గారి విగ్రహం కనిపిస్తుంది. ఫిష్ మార్కెట్లో ఆ బార్గెనింగ్ అవంతా కూడా సందడిగా ఉంటుంది కదా, అది కూడా చూద్దాము. మార్కెట్ నుండి వచ్చిన తర్వాత ఈ dryfish shell అవి రిమూవ్ చేసుకోవడం, మళ్ళీ డ్రై చేసి స్టోర్ చేసుకోవడం, ఇదంతా కూడా చూద్దాము.
కాపడుతుంది కదా అక్కడ 300 వస్తుంది.
ఇంటికి వచ్చేసాము. ఎండు రొయ్యలు, ఎండు చేప, నెత్తళ్ళు, ఉప్పు చేప తీసుకున్నాము. ఎండు రొయ్యలు తలా తోక రిమూవ్ చేసుకుందాము. ఈ తలా తోక రిమూవ్ చేసింది కూడా అందులో ఎండుమిర్చి, కొంచెం ధనియాలు, జీలకర్ర, ఉప్పు యాడ్ చేసుకుని పౌడర్ చేసేసి ఉంచేసి ఒక క్లాత్లో టై చేసి ఉంచి సాంబార్ కానీ పప్పుచారు కానీ పెట్టినప్పుడు ఆ ఫ్లేవర్ కోసం ఏదైతే ఈ క్లాత్లో కట్టామో అది అలా కొంతసేపు అలాగా వేసేస్తారంట పప్పుచారులో. అప్పుడు ఆ ఫ్లేవర్ వచ్చేస్తుందని అంటారంటే నేను ఎప్పుడు చేయలేదు. ఇవి రిమూవ్ చేశాక చూడండి ఎంత తక్కువ కనిపిస్తున్నాయో, వేస్టేజే ఎక్కువ ఉంది. నెత్తళ్ళు ఒలుచుకుందాము. ఇప్పుడు మేము తీసుకున్నది ఎండు నెత్తళ్ళు, ఇందులో మళ్ళీ పచ్చి నెత్తళ్ళు కూడా ఉంటాయి. నెత్తళ్ళు ఆ తల తోక కూడా రిమూవ్ చేసి డ్రై చేసుకుంటే మనకి ఫ్రెష్గా ఉంటాయి. ధవళేశ్వరం వెళ్ళే రూట్లో అయితే ఎవరు ట్రాఫిక్ అది ఏం లేదు, కానీ ఎక్కువ మంది అక్కడ మార్కెట్లోనే ఉన్నారనమాట. ఈ ఎండు చేపలు వీటితో పాటు ఇంకేదన్నా తెచ్చుకుంటామా అనిపించింది, అంత భయం వేసింది అక్కడ ఆ క్రౌడ్ చూసి. నెత్తళ్ళు ఒలుచుకున్నాం కదా, ఇవి ఇంకన్నీ కూడా ఎండలో పెట్టేసుకుందాం డ్రై చేయడానికి. టెర్రస్ మీదకి వెళ్దాము. ఎండ ఎక్కువగానే ఉంది కదా, ఒక 2 అవర్స్ డ్రై చేశాను. ఈ dryfish జిప్లాక్ బ్యాగ్లో ప్యాక్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. డబ్బాలో ఉంచేలాగైతే స్మెల్ రాకుండా ఉండాలంటే జిప్లాక్ బ్యాగ్లోనే ప్యాక్ చేసి డబ్బాలో పెట్టి కబోర్డ్లో పెట్టుకోవచ్చు. అయితే కబోర్డ్లో పెట్టేటప్పుడు మాత్రం కంపల్సరిగా చుట్టూ చేమల మందు చల్లాలి ఆ డబ్బా చుట్టూ, లేదంటే చేమలు వచ్చేస్తాయి. ఇలా జిప్లాక్ బ్యాగ్లో ప్యాక్ చేశాను. డబ్బాలో స్టోర్ చేసుకునేలాగానే జిప్లాక్ బ్యాగ్లో ప్యాక్ చేసి డబ్బాలో స్టోర్ చేసుకోవడం వల్ల ఆ ఎండు చేపల వాసన అనేది మనం కబోర్డ్ తీసినప్పుడు బయటకు రాకుండా ఉంటుంది. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.